ఈ గ్రిండల్ వామ్ కల్చర్ వీడియో చూసే వాళ్ళు ఫస్ట్ టైం అయితే ఈ వీడియోలో కొంచెం కడుపు తిప్పి వాంతులు తెప్పించే పిక్స్ వీడియోస్ అనేవి ఉన్నాయి కాబట్టి స్కిప్ చేసేయండి. మిడిల్ కేస్ అక్వాటిక్స్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో గ్రిండల్ వామ్కి ఎలా ఫీడ్ వేయాలి, ఏ ఫీడ్ వేయాలి అనేది మాట. సో నేనైతే పెడిగ్రీ అనేది తెచ్చాను, డాగ్ ఫుడ్ పెడిగ్రీ 25 రూపీస్ 90 గ్రామ్స్ అయితే వచ్చింది. దీన్ని అయితే మన గ్రిండల్ వామ్ కల్చర్కి అయితే ఫీడ్ అనేది చేసుకోవాలి. మంచిగా ప్యాక్ అనేది ఎక్కువ వచ్చినాయి పప్పులు అనేవి. దీన్ని గ్రిండల్ వామ్ ఫీడ్ చేసే ముందు ఏం చేయాలంటే నీటిలో ఒక గంట సేపు అయితే నానబెట్టాలి మెత్తగా అయ్యేంతలాగా. ఇప్పుడు గట్టిగా ఉంటాయి కదా గ్రిండల్ వామ్స్ అనేవి, తినలేవు ఇప్పుడు. ఇలాగ అయితే మనం పెట్టుకోవాలి. చిన్న పప్పులు అయితే 4, పెద్ద పప్పులు అయితే 2 పెడిగ్రీ పప్పులు, డాగ్ ఫుడ్ మాట. దీన్ని అయితే నేను ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను, మీరు అలాగే స్టోర్ చేసుకోండి.
A few inches later.
ఇదిగోండి గైస్, ఇప్పుడు గంట తర్వాత మనం అయితే నానబెట్టుకున్నాం కదా, ఈ వాటర్ని అంతా బయటికి అయితే తోడుకోవాలి మనం. ఈ వాటర్ అయితే వాడకూడదు, జస్ట్ మనకి లోపల ఉన్న మెత్తగా అయిపోయిన ఈ పెడిగ్రీ పప్పులు అయితే కావాలి. ఇదిగోండి చూసారా, ఇలా మెత్తగా పప్పులు అనేవి ఉండాలి. అయ్యో పడిపోయింది, ఇలా పడిపోయినా పర్లేదు, ఏం కాదు. ఇప్పుడు నెక్స్ట్ మనం సెట్ చేసుకున్న మట్టిలో మన ఎక్స్పెరిమెంట్ అయితే చేస్తాం కదా, మట్టిలో గ్రిండల్ వామ్ కల్చర్ అనేది అవుతుందా లేదా అని. దాంట్లో అయితే ఇప్పుడు మనం ఫస్ట్ టైం ఫీడ్ అనేది వేయబోతున్నాం. 4 పప్పులు అయితే వేసుకోండి, 4 ఒకే చోట వేయొద్దు, దూరం దూరంగా వేయండి. అలా వాటి ప్లేస్ చేసుకున్న తర్వాత మనం మూతనైతే పెట్టేసుకోవాల్సి వస్తుంది. ఎయిర్ లాక్ అయితే చేసుకోవాలి. మూత పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అవుద్దో ఫెయిల్ అవుద్దో తెలియదు కానీ అని నేనైతే కోకోపీట్ అనేది తెచ్చుకొని కోకోపీట్ అయితే ఇంకో సెటప్ అనేది చేసుకుంటున్నాను. దాంట్లో కూడా సేమ్ 4 పెడిగ్రీ పప్పులు అనేవి నీటిలో నానబెట్టుకొని 4 వైపులు ఇలా పెట్టుకుంటున్నాను దూరం దూరంగా. ఇగో ఇలా దూరం దూరంగా 4 దిక్కులు పెట్టుకుంటుంది. ఇలా పెట్టుకోవడం వల్ల మీకు ఒకవేళ గ్రండల్ వామ్స్ అనేవి ఒకే చోట ఉండిపోకుండా అన్ని చోట్ల తిరుగుతూ బాగుంటుంది. ఇదిగోండి పైకి కనబడుతుంది కదా, జూమ్ చేసి చూపిస్తాను చూడండి గ్రిండల్ వామ్ కల్చర్ అనేది. ఇక్కడ మనం గమనించినట్టయితే గ్రిండల్ వామ్ అనేది ఇక్కడ చిన్న చిన్న పిల్లలు అయితే కన్నది. ఇదిగోండి మీకు సర్కిల్ చేసి చూపించాం కదా, అదిగోండి బుడ్డి బుడ్డి గ్రిండల్ వామ్ కల్చర్, చిన్ని చిన్ని వామ్స్. ఇది చూడడానికి అచ్చం వానపాములాగా ఉంటాయి కానీ తెల్లగా ఉంటాయి, ఉడకబెట్టిన సేమియాలాగా ఉంటాయి అన్నమాట చూడటానికి మీకు.
వీటిని అయితే మనం ఇలాగే స్టోర్ చేసుకోవాలి. కోకోపీట్ అనేది తడిగా చెమ్మగా ఉండాలన్నమాట. అంటే ఇలా నీళ్ళు నీళ్ళు కానీ తడి తడిగా ఉండాలి. పొడిగా ఉంటే ఇవి తిరగలేవు. పొడిగా ఉన్నాయనుకోండి అవి ఏంటంటే కోకోపీట్లోంచి అటు ఇటు తిరుగుతూ పెడిగ్రీ అనేది తినలేవు పాపం. కాబట్టి తడిగా ఉందనుకోండి చక్కగానే వాన బొబ్బల్లా అటు ఇటు చొచ్చుకెళ్తూ తినగలవు. సో దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే ఇలాగే మంచిగా డబ్బాకి మూత అనేది పెట్టుకుని ఒక 2 హోల్స్ అనేది చేసుకోవాలి గాలి ఆడడం కోసం. పెద్ద పెద్ద హోల్స్ చేయకండి. ఇది ఒక 24 గంటల తర్వాత ఇది ఇప్పుడు మనం గమనించినట్టయితే మన యొక్క మట్టిలో వేసిన గ్రిండల్వామ్ culture హిట్ అయిందో ఫట్ అయిందో తెలిసిపోద్ది. ఇక్కడ ఎలా పనిచేస్తున్నాను లేదో, అక్కడ కష్టపడి వీడియో తీస్తున్నానో చేతితో ఎలా తీస్తున్నానా. ఇక ఎదవ దోమలు మాత్రం నన్ను కుట్టే చంపేస్తున్నాయి అనుకోండి. ఇదిగోండి ఓ దోమ, వీటికి పని పాట ఏమన్నా లేదు, ఇంకా కుట్టడం తప్పించి రఘుగడికి వేసేస్తాను. ఇంకా తర్వాత మన విషయానికి వస్తే మన గ్రిండల్వామ్ culture మట్టిలో వేసింది పెద్దగా హిట్ అనేది అవ్వలేదు, బతికే ఉంది, ఇంకా సర్వే అవుతుంది. వీటికి కోకోపీట్ అనేది బాగా అలవాటు పడడం వల్ల ఇక్కడ కొంచెం అలవాటు పడడానికి టైం అనేది పడుతుందేమో, మరి చూద్దాం, ఒక వారం వరకు గమనిద్దాం దీన్ని. కానీ పర్లేదు, మంచి రిజల్టే. ఎందుకంటే బతుకుండడమే చాలా గ్రేట్. ఇలా బతుకు ఉండి పిల్లలు అనేవి పెడుతుందంటే ఖచ్చితంగా మట్టికి అలవాటు పడతాయి. మీరు నాలా ఎర్రమట్టి వాడకుండా ఆవు పేడ గేదె పేడ కలిపి పెంట మట్టి ఉంటుంది చూడండి, నల్ల మట్టి, ఆ మట్టి అయితే వాడుకుంటే మీకు మంచి బెస్ట్ అయితే ఉంటుంది. నాలాగా ఎర్రమట్టి అయితే వాడకండి. ఇప్పుడు దీన్ని అయితే మామూలుగాని పక్కనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు మన కోకోపీట్ పెట్టి చేసిన culture అనేది ఏమవుద్దో చూద్దాం. దాంట్లో ఎర్రమట్టి వేసాం కదా, దీంట్లో కోకోపీట్ అయితే వేసాం. ఇప్పుడు చూద్దాం మనం. ఇదిగో చూసారా కోకోపీట్లో అయితే ఎంత వచ్చిందో. ఇది 24 అవర్స్ తర్వాత వచ్చిన రిజల్ట్. 3 డేస్ అయితే పడుతుంది అన్నమాట ఎవరి దగ్గరైనా గ్రిండల్వామ్ culture తీసుకుంటే ఇలా రావడానికి. మన బ్రో దగ్గర అయితే మంచి క్వాలిటీ అమ్ముతారు కాబట్టి పెట్టిన 24 గంటలకే చూసారా ఎంత క్వాంటిటీ అయితే వచ్చేసిందో. ఇంకా పెడిగ్రీ కూడా సగం అయితే తినేసినాయి మొత్తం. ఇవి చూడడానికి అచ్చం ఉడకబెట్టిన సేమియాలాగా ఉన్నాయి. ఈ గ్రిండల్వామ్ culture అనేది చాలా ఈజీ టు మెయింటెనెన్స్, చాలా ఈజీ టు కేర్ అన్నమాట. ఎలాగంటే ఒక బాక్స్ తీసుకోవడం, కోకోపీట్ అనేది మంచిగా పెట్టుకోవడం, మంచిగా దాన్ని చమ్మాయింపగా పెట్టుకొని ఇలా పెడిగ్రీ ఫీడ్ చేసుకుని అంతే అయిపోయింది, ఇంకేమీ ఉండదు. ఇంక ఇది అక్షయ పాత్రలాగా వస్తూనే ఉంటుంది, గ్రిండల్వామ్ వస్తూనే ఉంటుంది, మనం వాడే కొద్దీ వస్తూనే ఉంటుంది, లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటుంది అలాగా. సో ఇలాంటి మంచి లైఫ్ ఫుడ్ అనేది మీకు కావాలంటే నా దగ్గర నేనైతే సేల్ చేస్తాను కాకినాడ సరౌండింగ్ ఏరియాస్లో, ఇంకా ఎక్స్పోర్టింగ్ కూడా ఉంది. సో వీడియో కింద గైస్ ప్లీజ్ లైక్ చేయండి.
ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics Telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.